అందరికీ నమస్కారము. మేము 30వ వార్డులో మా అక్క నిలబడ్డది. నిలబడ్డందుకు మమ్మల్ని మంచ శ్రీనివాస్ అనే వ్యక్తి మమ్మల్ని బెదిరించుకుంటూ, ప్రజల్ని బెదిరించుకుంటూ, వాళ్ళకి డబ్బులు కొట్టుకుంటా, ఫోన్పే ద్వారా డబ్బులు 5,000 10,000 కొట్టుకుంటా పంపించుకుంటా, మేము దానికి రివర్స్ అడిగితే మమ్మల్ని మీకు అవసరమే, మీకు అనవసరంగా మీరు ఇన్వాల్వ్ కాకురని మాట్లాడుతున్నారు. అభ్యర్థి కార్డు లేనిది ఇన్వాల్వ్ లోపలికి పోవద్దు, అయినా లోపలికి వెళ్తున్నాడు మంచ శ్రీనివాసు. ఆయన కొడుకు కూడా, కొడుకుని మేము నిలదీసి అడిగితే కూడా మమ్మల్ని కొట్టడానికి వస్తున్నాడు. ఎందుకు కొడుతున్నారు, ఎందుకు మీదకి వస్తున్నారు అంటే కొట్టమంటారు, ఈరోజు కొట్టన్నా కొట్టానని మాట్లాడాడు. అసలు మమ్మల్ని కొట్టడానికి ఎంత అధికారం తనకు ఎవరిచ్చారు? ఆయన మాట్లాడడానికి ఆయనకి ఏ రైట్స్ ఉన్నాయి మమ్మల్ని కొట్టడానికి? మేము నిలబడద్దా? ఆయన ఒక్కడే ఎప్పటికీ ఇట్లనే ఉండన్నా? ఏకగ్రీవంగా ఎన్నుకుంటే అయిపోతుంది కదా. వేరే ప్రజలు మరి అద్దా మాకు? మేము సేవ చేయడానికి ముందుకు వచ్చినాం. ఆయన పైసలు పంచుకుంటా 10,000 20,000 ఇచ్చుకుంటా ఓట్లు వేయించుకుంటున్నాను. ప్రజలు ఎంతవరకు ఈ న్యాయమో ఆలోచించండి.
అందరికీ నమస్కారం. నా పేరు కర్ణే హరీష. నేను 30 వార్డు భారతీయ జనతా పార్టీ నుండి పోటీ చేస్తున్నాను. మంచిసీన అనే వ్యక్తి ఇప్పుడు మనకి ఆయన ఒక క్యాండిడేట్, వాళ్ళ భార్య నిల్చోబెట్టాడు. వాళ్ళ భార్య ఒక క్యాండిడేట్ కాబట్టి ఆమెకి వెళ్ళేంత హక్కు ఉంటుంది తప్ప వాళ్ళ భర్తకైతే హక్కు ఉండదు. ఆయన ఎందుకు వెళ్తున్నాడు అనేది మేము ప్రశ్నిస్తే కూడా గొడవ చేస్తున్నారు. అక్కడ ఉన్న రౌడీ వాళ్ళు అందరిని దింపాడు. దింపి వాళ్ళతో మనం బెదిరించుకుంటూ మిమ్మల్ని కొడతా మీరు ఏం చేస్తారు అని మాట్లాడుతున్నారు. మరి వాళ్ళకెంత రైట్స్ ఉన్నా మాకు కూడా అవే రైట్స్ ఉంటాయి తప్ప వేరే అయితే ఉండవు కదా. మరి ఆయనకి ఎందుకు అంత బల్పు అనేది మేము అడుగుతున్నాం. ప్రజలు ఎందుకు మాట్లాడతలేరు? అసలు ఇంత దౌర్జన్యాన్ని ఎందుకు సృష్టిస్తున్నారు? మీరు ఏం మాట్లాడకపోవడానికి ఇంత కారణం ఎందుకు? ఆయనకు పైసలు ఉన్నాయా? ఆయన పలుకుబడి చూస్తుంది తప్ప మరి ఆయన ప్రజలకు సేవ చేస్తుండా లేదా అనేది.
అభ్యర్థి ఏ పార్టీ?
BRS
BRS. Okay.
మంచి అనే వ్యక్తి బీఆర్ఎస్ పార్టీ. ప్రజలందరూ ఆయన అసలు పైసలు చూసి భయపడుతున్నారు. ఆయన ఎందుకు అంత భయపడుతున్నారు? మీ భయం వల్ల ఆయనకి ఇంకెక్కువ భయపెడుతున్నారు తప్ప మీరు అలా ఏం లేదు. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఎందుకు ఆయన గెలిపిస్తారు అనుకుంటున్నారు? అసలు ఆయన చేసే దౌర్జన్యం మీకు నచ్చుతుందా ప్రజలారా? మరి మీరు అందరూ అదే ఒప్పుకుంటా అంటే ఆయన ఏకగ్రీవంగా ఎన్నుకోండి, మేము అందరం తప్పుకుంటాం కదా. మాకు మేము ఇంత కష్టపడి ఇంత దాకా వచ్చి ఇంత మీకోసం త్యాగం చేసి మేము ఇన్ని సమస్యలను ఎదుర్కొని ఇంత ముందుకు వస్తే ఒక్కరు కూడా మాకు ఇంత సపోర్ట్ ఉన్నాం, మేమందరం మీకు ధైర్యంగా ఉన్నాం అనేది మాట్లాడతలేరు. మరి ఎందుకు ఇంతగానం చేస్తున్నారు? ఇంతమంది చూసుకుంటున్నారు కానీ ఒక్క వ్యక్తి కూడా ప్రశ్నిస్తలేరు. మరి ఇది కరెక్టేనా అని ప్రజలు కూడా అడుగుతలేరు. మేము ఇంత సేవ చేస్తుంటే కూడా ఒక ప్రజలు కూడా కనీసం ఒక ఆడలను ఇంత మరి మాట్లాడుతున్నారు. మరి మేము ఉన్నాం, మేము వెనకాని కూడా ఒక్కరు కూడా మాట్లాడలేము. మరి మనకు అవసరం ఇంత కష్టపడి మీకోసం ఇంత వెయిట్ చేసుడు? ఒక్కసారి ఆలోచించండి. మీరు కరెక్ట్ పర్సన్ ఎన్నుకోండి. ఇప్పుడు ఆయనకి ఇస్తే మాత్రం మన చేతులు మన బానిస బతుకులు తప్ప మనకేం మంచి జరగదు. ఆలోచించండి. ఇప్పుడు అందరు ఉన్న అందరు రౌడీగాలే, వాళ్ళని ఎందుకు మనం ఉంచుతున్నారు ఇక్కడ? మమ్మల్ని ఎందుకు ఉంచట్లేదు? వాళ్ళ పైసా అధికారం చూసుకుంటున్నారు. వాళ్ళు బల్ప అంతా ఉన్నప్పుడు వాడు ఉండద్దు ముందుకు. ఆడలతో ఎందుకంత అంత సత్తా లేనప్పుడు సపరేట్ పక్కకు తప్పుకోమండి, మేము నిలబడతాం. అంత ఒప్పుకోనప్పుడు ఓటమిని ఒప్పుకోమండి. ఓటమిని అంగీకరించలేక ఇవన్నీ ఎందుకు? అంత బలుపు ఉన్నప్పుడు పక్కన ఇంట్లో వండుకొని మూసుకొని మా దగ్గరకు వచ్చి నాటకాలు చేయకండి. మేము దేనికి కూడా భయపడేది లేదు. భారతీయ జనతా పార్టీ అంటే దేనికైనా ముందు ఉంటుంది.
Yeah.